అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మటన్ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఎవరైనా కూడా చేసుకునే విధంగా అయితే చేసి చూపిస్తాను. అది ఎలా చేయాలో చూసేద్దాం. మటన్ కర్రీ కోసం నేను 1 కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. గ్యాస్ వెలిగించుకొని ఒక పెద్ద పాత్ర అయితే పెట్టుకున్నాను. 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే నేను సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పుదీనాకులు అయితే వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మటన్ అయితే ఇందులో వేసుకుందాం. దీన్ని ఒకసారి అయితే ఇట్లా బాగా కలుపుకోవాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలండి. ఒకసారి చూద్దామండి. ఓకే అండి, మటన్లోకి వాటర్ అయితే వచ్చినాయి కదా, ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకుందాం. ఈ మటన్లోని వాటర్తోనే ఈ కారం కూడా ఉడికిపోతుందండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఒక 2 టమాటాలు అయితే నేను సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. టమాటాలు వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా కనబడుతుందండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకుందాం.
ఒక 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా. బాగా కలుపుకోవాలండి. ఒక చెంచా సాల్ట్ అయితే వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా అయితే చూసి వేసుకోవాలి.